సోషల్కి సంబంధించి dsc వాళ్ళ కోసం, అలాగే స్కూల్ అసిస్టెంట్స్ జాబ్స్ కోసం ప్రయత్నించే వాళ్ళ కోసం సోషల్కి సంబంధించి మెథడాలజీలో క్వశ్చన్స్ అయితే చేస్తున్నానండి, చూస్తూ ఉండండి. ఇప్పటిదాకా వీడియో చేస్తున్న వాళ్ళందరికీ, లైక్ చేస్తున్న వాళ్ళందరికీ, షేర్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. So కొంతమంది అడిగారు సోషల్ మెథడాలజీ క్వశ్చన్స్ చేయమని చెప్పి, సో దానికోసం ప్రిపేర్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి. ఆల్రెడీ సోషల్కి సంబంధించి ఆల్రెడీ సబ్జెక్ట్ స్టార్ట్ చేశాను, టూ పార్ట్స్ అయిపోయింది. ఇది మెథడాలజీ కోసం చూడండి. సాంఘిక శాస్త్రము అనేటువంటి పదము ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సాంఘిక శాస్త్రము అనే పదం ఎక్కడి నుంచి తీసుకున్నారు? సో ఆన్సర్ వచ్చేసరికి అమెరికా సంయుక్త రాష్ట్రాలు. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఈ పదాన్ని వాడటం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అని ఎవరన్నారు? బా పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అనేది గాంధీజీ గారు చెప్పారు, మహాత్మా గాంధీ గారు చెప్పారు. నెక్స్ట్ క్వశ్చన్, మానవ సంబంధాలను అధ్యయనం చేసేటువంటి శాస్త్రం ఏది? సో ఆన్సర్ వచ్చేసరికి సాంఘిక శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఉపగమం తరగతి గది బోధనను పాసి ప్యాసివ్ నుంచి యాక్టివ్కి మారుస్తుంది? ఏ ఉపగమం అనేది తరగతి గది అధ్యయనాన్ని ప్యా పాసివ్ నుంచి యాక్టివ్కి మారుస్తుంది అంటే బహుళ విభాగ ఉపగమం. బహుళ విభాగ ఉపగమం అనేది ప్యాసివ్ నుంచి యాక్టివ్గా మారుస్తుంది. Question, discipline centred curriculum. Discipline centred curriculum అని అంటే ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి భాషా గణిత శాస్త్రము. భాష మరియు గణిత శాస్త్రాన్ని లోతుగా అధ్యయనం చేయటాన్ని డిసిప్లైన్ సెంటర్డ్ కరిక్యులం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా ప్రణాళిక సమీక్ష అనేది ఏ ఇయర్ ఏర్పడింది? విద్యా ప్రణాళిక సమీక్ష అనేది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఏర్పడింది. క్వశ్చన్, మూల విద్యా ప్రణాళిక అనేది ఏ దశలో ఉపయోగపడుతుంది? మూల విద్యా ప్రణాళిక అనేది పాఠశాల సమయంలో ఉపయోగపడుతుంది. ఆన్సర్ పాఠశాల. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రంను బోధించేటప్పుడు వచ్చేటువంటి ఫలితాలను ఏమంటారు? సో ఏమంటారు అంటే విలువలు అని అంటారు. సాంఘిక శాస్త్రం నేర్చుకోవడం వల్ల మనకి విలువలు అయితే వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రం బోధించడం వల్ల సాధించే గమ్యాలను ఏమంటారు? ఈ సాంఘిక శాస్త్రం నేర్చుకోవడం వల్ల వచ్చే గమ్యాలను ఏమంటాము అంటే ఆశయాలు అని అంటాము. ఆన్సర్ ఆశయాలు. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే వాస్తవిక బోధనకి బోధనకి విలువగా ఉండేటువంటి వీలుగా ఉండేటువంటి ఉపగమం ఏంటి? వాస్తవిక బోధనకి వీలుగా ఉండేటువంటి ఉపగమం పేరేంటి అంటే క్రమబద్ధమైన ఉపగమం. క్రమబద్ధమైన ఉపగమాన్ని ఏమంటారంటే వాస్తవిక బోధనకి అర్థంగా చెప్పవచ్చు. దీనికి సంబంధించిందేనండి. క్రమబద్ధమైనటువంటి ఉపగమాన్ని మొట్టమొదట ఉపయోగించినటువంటి వారు ఎవరు? మొట్టమొదట ఉపయోగించిన వారి పేరేంటి అంటే పియాజే.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రమబద్ధమైనటువంటి ఉపగమం ఏ సంవత్సరంలో ఉపయోగించారు? ఏ సంవత్సరంలో ఉపయోగించారు అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో ఉపయోగించడం జరిగింది. So answer nineteen seventy. Next important bit ఏంటి అంటే జాగ్రఫీ గురించి అండి. జాగ్రఫీ, జియోగ్రఫీ అని జియోగ్రఫీ అనేటువంటి పదం ఏ భాష నుంచి వచ్చింది? సో ఆన్సర్ వచ్చేసరికి గ్రీకు భాష. గ్రీకు భాష నుంచి జియోగ్రఫీ అనేటువంటి పదం అయితే ఉద్భవించింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతి పరిసరాలు సాంఘిక పరిస్థితులు మధ్య కలిగేటువంటి మధ్య గల సంబంధం తెలిపే శాస్త్రం ఏంటి? ఆన్సర్ వచ్చేసరికి భౌగోళిక శాస్త్రం. భౌగోళిక శాస్త్రం అనేది ప్రకృతి పరిసరాలు అలాగే సాంఘిక పరిస్థితుల గురించి తెలుపుతుంది. నెక్స్ట్ బిట్, ఏ రెండు భాషల కలయిక జియోగ్రాఫియా? జియో ప్లస్ గ్రాఫియా అని రెండు భాష రెండు పదాలండి. జియోగ్రఫియా అనేటువంటి ఇది ఏ రెండు భాషల కలయిక? సో ఆన్సర్ వచ్చేసరికి భూమి మరియు వర్ణన అనేటువంటి రెండు పదాల యొక్క కలయిక జియోగ్రాఫియా. జియో అనగా భూమి, వర్ణన అనగా గ్రాఫియా అంటాం దాంట్లో. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే విద్యార్థులలో విశాల దృక్పథం అనేది అలవరాలి అంటే, పెంపొందాలి అంటే ఏము ఏమి ఉండాలి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి శాస్త్రీయ వైఖరి. శాస్త్రీయ వైఖరి ఉంటే విద్యార్థుల్లో విశాల దృక్పథం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, హిస్టోరియా అనేటువంటి పదం ఏ భాష నుంచి వచ్చింది? హిస్టోరియా అనేటువంటి పదం గ్రీకు భాష నుంచి అయితే ఉద్భవించింది. హిస్టోరియా అంటే ఏంటి? సో హిస్టోరియా అంటే అన్వేషణ ద్వారా అభ్యసించటము అనేటువంటి అర్థం అర్థం వస్తుంది. అన్వేషణ ద్వారా అభ్యసించటం. వీడియోలో పాతిక బిట్ల దాకా అయితే చెప్పానండి. సో చూస్తూ ఉండండి, నెక్స్ట్ కంటిన్యూ అవుతూ ఉంటాయి. dsc వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి, టెట్ వాళ్ళకి అందరికీ యూజ్ అవుతాయి. ఎవరికైనా యూజ్ అవుతాయి. చూసిన వాళ్ళు ఎవరైనా సరే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటిదాకా షేర్ చేస్తున్న వాళ్ళందరికీ, లైక్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఏమైనా చెప్పాలి అంటే కనుక కామెంట్ చేయండి. సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ చెప్పాలి అనేది అనేది కామెంట్ చేయండి, చెప్తాను.